హలో అందరికి, ఈరోజు జొన్న రొట్టె వీడియో పెట్టమంటారు కదా, సో ఈరోజు జొన్న రొట్టె వీడియో పెడతాను. జొన్నలు, దీనికి కావలసిన పదార్థాలు ఏంటంటే జొన్న పిండి. ఈ పీడ మీద చేస్తా, ఈ పీడ మా పేపర్ మీద చేస్తా నేను. ఇది పల్చటి పేపర్, ఇగో మంచిగా మెత్తగా ఉండాలి. ఇప్పుడు కూరగాయల కవర్ పేపర్ తెస్తాం కదా, అది కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే వేడి నీళ్ళు పెట్టుకోవాలి. వేడి నీళ్ళు బాగా ఉడికినాక ఆ నీళ్ళనేమో ఈ జొన్న పిండిలా కలుపుకోవాలన్నమాట. ఇంకో ఇట్లా పిండిలా కలుపుకోవాలి. దీనికి సరిపడా నీళ్ళు కాలుతుంది సరితా. గంటతోటి మంచి కలుపుకోవాలి. కాలం కదా మస్తు మండుతుంది. ఇట్లా కలుపుకోవాలి.
వేడి నీళ్ళతోని ఆ పిండిని కలుపుకున్నాక అదంతా ఒక పక్కకు పెట్టేసి ఆ తర్వాత ఇప్పుడు మీరు చపాతీ పిండి కలిపినట్టే మెత్తగా కలుపుకోవాలి. ఎంత మెత్తగా కలిపితే జొన్న రొట్టె అనేది అంత సాఫ్ట్గా అవుతుంది, చేసినప్పుడు తెగదు. చిన్నప్పుడైతే మా అమ్మమ్మ ఇట్లా చేయితోనే రొట్టె చేసేసేది, ఇప్పుడంటే పేపర్ మీద చేస్తాను. కొంచెం ఆయిల్ పేపర్కి కొంచెం రాసుకోండి, రొట్టె తెగదు, తీసినప్పుడు కూడా మంచిగా ఈజీగా ఊడుతుంది. మీరు ఒకవేళ ఆయిల్ వద్దనుకుంటే కొంచెం పిండి చల్లుకొని కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇంతే. ఇక ఆ కోలా ఉంది కదా, దానికి కొంచెం పేపర్ చుట్టుకోవాలి. పేపర్ చుట్టుకొని చేసుకోవచ్చు. వేరే వాళ్ళైతే డబ్బా ఉంటుంది కదా, ప్లాస్టిక్ డబ్బా, దాంతో కూడా చేస్తారు. దీంతోనైతే కొంచెం పల్చగా వస్తుంది, డబ్బాతో అంత పల్చగా రాదు. ఇక రౌండ్గా మీరు చపాతీ పిండితోని కర్రతోని ఎట్లా చేస్తారో ఇది కూడా అలానే చేయడం అంతే.
అట చూడండి ఎంత రౌండ్గా ఎంత బాగా వెళ్తుంది అసలు.
ఆ పిండి కొంచెం అంటితే కొంచెం ఆయిల్ పూసుకోవాలి అంతే. చూడండి ఎంత బాగా వచ్చింది.
ఇది తెగొద్దు దేవుడా. నేను రొట్టెలు మస్తు పల్చగా చేస్తా గానీ రౌండ్గా రావు. తెగలే సరితా.
రొట్టేసినాక ఒకవైపు కాల్చుకున్నాక మళ్ళీ ఇంకోవైపు తిప్పుకోవాలి. మరీ ఎక్కువ మాడగొట్టొద్దు, లైట్గా కాలేయాలి, అప్పుడు కొంచెం మెత్తగా ఉంటుంది, గట్టిపడదు.
చూసారా రొట్టెలు అయిపోయినాయి మంచిగా పల్చగా. మంచిది పైన పెడదాం, ఇది పిచ్చిది కింద పెడదాం. చూడండి లైట్గా కాలవాలి. మావి కొంచెం గట్టిగా అయితే, ఎందుకంటే మేము బియ్యం కలపం కదా, ఉట్టి జొన్నలు కాబట్టి కొంచెం గట్టిగా అయితే, బియ్యం కలిపితే మెత్తగా అవుతాయి.
మీకు అర్థమయ్యేటట్టే చేసిన అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఒకవేళ అర్థం కాకుంటే మళ్ళీ వీడియో చేయమంటే మళ్ళీ చేస్తా లాంగ్ వీడియో.
ఇప్పుడు తింటాం.